వంద సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ప్రభుత్వ పరంగా ఆ చరిత్రను తిరగరాసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టడం, అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లతో క్లాసులు కనుక ఎప్పుడో స్టార్ట్ అయిపోవడం రెండేళ్ల కిందటే. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి మరో ఐదు కాలేజీలు స్టార్ట్ అవ్వాల్సి ఉండే, ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మరో ఐదు కాలేజీలు స్టార్ట్ అవ్వాల్సి ఉండే. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అదిగో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మీకు సీట్లు ఇస్తాము అని మెడికల్ కౌన్సిల్ చెప్పినా కూడా మాకొద్దు అని చెప్పి లేఖలు రాసిన ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా అయ్యా మాకు సీట్లు ఇవ్వండి అని అడుక్కుంటారు, కానీ వీళ్ళు వద్దని ఎందుకు అని అప్పుడే వీళ్ళ ఉద్దేశం అర్థమైపోయింది, ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇచ్చేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు అని. అనుకున్నట్లే పది మెడికల్ కాలేజీలు క్లాసులు స్టార్ట్ అయ్యే సిద్ధంగా ఉన్న కాలేజీ నిర్వహణ పేరుతో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలి అని నిర్ణయం తీసుకోవడం అత్యంత బాధాకరం. దాని ద్వారా పేద విద్యార్థులను వైద్య విద్యకు దూరం చేయడం, పేదలను ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందకుండా వాళ్లకు దాన్ని ఆ వైద్యాన్ని దూరం చేయడం, ఇది చాలా చాలా దుష్పరిణామాలు పేదల కోణంలో నుండి. ఇది చాలా దారుణమైన నిర్ణయం. ఈ నిర్ణయానికి అన్ని వైపుల నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వరుసపెట్టి మీడియా సమావేశాలు పెట్టి దుర్మార్గం అంటూ ఖండిస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాత్రి ఒక ట్వీట్ చేసి ప్రకటనలాగా, అందులో ఒక కీలకమైన పాయింట్ ఏంటి అని అంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్కి ఇవ్వాలి అనే నిర్ణయాన్ని రద్దు చేసి ఈ మెడికల్ కాలేజీలను మళ్ళీ ప్రభుత్వ పరమే చేస్తాం అని తాను చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో చాలా చాలా కీలక ప్రకటన ఈ అంశానికి సంబంధించి. ఇప్పటి వరకు మేము అధికారంలోకి వస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, ఉల్లంఘనలకు పాల్పడుతున్న వాళ్ళ మీద, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళ మీద, రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ మీద, పోలీసుల మీద, వీళ్ళందరి మీద చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటూ వస్తాం అని చెప్పి ప్రకటిస్తూ వస్తున్నటువంటి మాజీ సీఎం అండ్ రాజకీయంగా మీరు విషబీజాలు నాటుతూ ఉన్నారు, అవి మహావృక్షాలు అవుతాయి అని హెచ్చరించుకుంటూ వస్తున్నటువంటి ఈ వైసీపీ అధినేత ఇప్పుడు ప్రభుత్వ పరంగా తీసుకున్న ఒక నిర్ణయాన్ని మేము అధికారంలోకి వస్తే కొట్టేస్తాం, మళ్ళీ వాటిని ప్రభుత్వ పరమే చేస్తాము అని చేసిన ప్రకటన ఏదైతే ఉందో ఇది చాలా కీలక ప్రకటన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పది మెడికల్ కాలేజ్ డెఫినెట్లీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇస్తారు, అది వేరే విషయం. ఈ పది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి అంటే ఎవరి చేతిలో పెట్టబోతూ ఉన్నారు, దానికి ఇంకా తర్వాత ప్రభుత్వాలు వచ్చిన టచ్ చేయని విధంగా మరింత మరింత రక్షణ పరంగా ఏమన్నా కనుక చర్యలు తీసుకోబోతూ ఉన్నారా? అండ్ అదే సమయంలోనే ఇప్పుడు దీన్ని ప్రైవేట్ పరం దక్కించుకోవాలి అని చెప్పి ఎవరైతే వస్తారో వాళ్ళకు డెఫినెట్లీ ఒక అలార్మింగ్ లాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రకటన, డెఫినెట్లీ ఒక అలార్మింగ్ లాంటిది. అయ్యో ఇప్పుడు ఇంకా అది అటు ఇటు అంటే రెండేళ్ళు అయిపోవచ్చింది, తర్వాత ఒక రెండేళ్లకు ఎలక్షన్స్ వస్తాయి అంటే వీళ్ళు ఇదంతా కనుక అనేసి ఇరవై ఆరు ఇరవై ఏడు కాదు, ఇదంతా అయిపోవాలంటే ఏ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అడ్మిషన్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎంతమందికి నష్టం చేకూరింది చూడండి. అడ్మిషన్లు దూరం అవుతున్నాయి, పేదలకు దూరం, పేదలకు విద్య దూరం, పేదలకు వైద్యం దూరం, అలా ముందు కనిపిస్తూ ఉన్నదే కదా. సో అటువంటి ప్రైవేట్ వాళ్ళు ఎవరన్నా దీన్ని దక్కించుకోవాలి అంటే మరి తర్వాత వచ్చే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అదేమన్నా కనుక ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుంది అని డెఫినెట్లీ వాళ్ళు ఒక భయానికి అయితే గురవుతారు, నో డౌట్ ఇన్ that. మరి తప్పదు, ప్రభుత్వ కాలేజీలను మంచిగా అప్పనంగా కొట్టేయడం ఏంటి, ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేకపోతే ఎవరొకరు మంచిగా ధైర్యంగానే వచ్చేస్తారులేండి, వచ్చేసి తర్వాత ఉంటుందో పోతుందో పోనీయండి అని చెప్పి ముందుకు వచ్చేస్తారేమో. కానీ నిర్ణయం అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రకటన మాత్రం డెఫినెట్లీ దీన్ని ప్రైవేట్ పరం చేయాలనుకున్న ఈ ఈ అంశానికైతే ఒక అది ఒక ఒక అలారం లాంటిది, ఒక వార్నింగ్ అలారం లాంటిది. చూడాలి ఏ విధి విధానాలు ఎవరి చేతిలో పెట్టబోతున్నారు ఇదంతా అని.